పల్నాడు జిల్లా వినుకొండ నియోజకవర్గం నూజెండ్ల మండలం ఐనవోలు గ్రామం నందు నిర్వహించిన గ్రామ సభలోని స్థానిక శాసనసభ్యులు శ్రీ జీవి ఆంజనేయులు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. అనంతరం మాట్లాడుతూ గత అరాచక వైసీపీ పాలనలోని అభివృద్ధిని మరచి అక్రమార్గంగా దోచుకున్నారని అన్నారు. ఎన్డీఏ ప్రభుత్వం రాష్ట్ర గ్రామశీల అభివృద్ధి, సీమల అభివృద్ధికి పాటుపడుతూ ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలోని గ్రామస్తులు, అధికారులు, పలు పార్టీల నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి గ్రామంలో పండుగ వాతావరణం వచ్చింది. చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అవగానే, ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలో రాగానే మూడు వేల పెన్షన్ నాలుగు వేలు చేశారు. వికలాంగుల పెన్షను మూడు వేలు ఉన్నదాన్ని ఆరు వేలు చేశారు. సంక్షేమం పెంచారు. అభివృద్ధి పనులు మొదలైనవి రాష్ట్ర వ్యాప్తంగా. మాట్లాడద్దని చెప్పి అలాగే గ్రామాలు ఎక్కడ చూసినా సంతోషం మొదలైంది. గతంలో గ్రామాల్లో పరిపాలన బాగాలేదు. గతంలో వైసీపీ పాలనలో ఐదు సంవత్సరాల పాలనలో ఈరోజు గతంలో చూసాం అరాచక పాలన చూసాం, దోపిడీ పాలన చూసాం. ఇసుక నుండి బ్రాంది విస్కీల దగ్గర నుండి అలాగే ఆ గనుల్లో ఎక్కడ దొరికితే అక్కడ దోచుకోవడం చూసాం జగన్మోహన్ రెడ్డి పాలనలో. ఎమ్మెల్యేలు, మంత్రులు, ముఖ్యమంత్రి ఎవరు దొరికిందో వాళ్ళు దోచుకున్నారు. అలాంటి అరాచక పాలనలో పేదలకి సంక్షేమం కొరవడింది. గ్రామాల్లో భూతద్దాలు వేసి ఎతికినా ఎక్కడ అభివృద్ధి కనపట్లా. ఓ సైడ్ కాలువ కట్టలేదు, కనీసం ఒక కల్వర్టు కట్టట్లేదు, పేదలకు ఇల్లు సరిగా ఇవ్వలేదు. పేదల్ని పట్టించుకున్న పాపాన బాల ఐదు సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి పాలనలో దోచుకోవడం, దాడులు చేయడం, తప్పుడు కేసులు పెట్టడం అరాచక పాలన. మహిళలకు రక్షణ లేదు. ఇలాంటి అందుకే ప్రజలు విసిగి వేసారి మళ్ళీ చంద్రబాబు గారు వస్తేనే, పవన్ కళ్యాణ్ గారు వస్తేనే ఈ రాష్ట్రానికి మలుపు, జగన్మోహన్ రెడ్డి గారు పోవాలా, చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ గారు రావాలా, అప్పుడే ఈ రాష్ట్రానికి విముక్తి, గ్రామసీమలు అభివృద్ధి చెందుతాయని అందరూ కూడా ప్రజలందరూ ఒక విప్లవాత్మకమైన తీర్పు ఇచ్చారు. తొంభై మూడు శాతం మొట్టమొదటి దే రాష్ట్ర చరిత్రలోనే తొంభై మూడు శాతం ఎమ్మెల్యేలందరినీ గెలిపించి నూట అరవై నాలుగు సీట్లు గెలిపించి ఎన్డీఏ ప్రభుత్వాన్ని ప్రజలు గద్దె మీద నిలబెట్టారు. అరాచక పాలన మాకొద్దు, దోపిడీ పాలన మాకొద్దని జగన్మోహన్ రెడ్డి పాలనని ఇంటికి సాగనంపారు ప్రజలు. అంటే ప్రజలు ఎంత విఘ్నిలో ఈరోజు అందరూ ఈరోజు సంతోషిస్తున్నారు.
ప్రజల అమాయకులు అనుకున్నారు జగన్మోహన్ రెడ్డి పాలనలో మనం దోచుకున్నా, అభివృద్ధి చేయకపోయినా, కులాల మధ్య చిచ్చు పెట్టి, మతాల మధ్య చిచ్చు పెట్టి మనం పబ్బం గడుపుతూ అధికారంలో ఉండాలనుకున్నారు. కానీ మాకు రాష్ట్ర అభివృద్ధి ముఖ్యం, మా పిల్లల భవిష్యత్తు ముఖ్యం. లక్షలాది ఉద్యోగాలు ఇస్తానని మోసం చేసిన జగన్మోహన్ రెడ్డి నిరుద్యోగ సమస్య పెంచాడు, ఉద్యోగాలు లేకుండా చేశాడు. వచ్చే పరిశ్రమలు వెనక్కిపోయినాయి, ఉన్న పరిశ్రమలు పక్క రాష్ట్రానికి పోయినాయి. ఇది జగన్మోహన్ రెడ్డి పాలనలో. అందుకే ఈరోజు గ్రామ సీమలు బాగా అభివృద్ధి చెందాలనే లక్ష్యంతో చంద్రబాబు గారు, అలాగే మంత్రి గారు, పంచాయతీరాజ్ శాఖ మంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు ఈరోజు గ్రామ గ్రామాన జాతీయ ఉపాధి హామీ పనుల మీద గ్రామ సభలు ఏర్పాటు చేశారు. ఈ గ్రామ సభలో పాల్గొన్నందుకు నాకు చాలా